పాపమంత మాపునంట, దోషమంత మాపునంట, కరుణాశీలుడా యేసు కనికరించి దేవుడంట. పాపమంత మాపునంట, దోషమంత మాపునంట, కరుణాశీలుడా యేసు కనికరించి దేవుడంట. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా. ఎన్నడూ విడువక ఎడబాయడంట మంచి యేసయ్యా. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా. ఎన్నడూ విడువక ఎడబాయడంట మంచి యేసయ్యా. రాజులకు రాజంట, ప్రభులకు ప్రభువంట, బెత్లెహేము పురములో పుట్టినంట. శూర సక్కనోడంట, పశుల పాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. కనులారా, ఓహో కనులారా, ఆహా కనులారా.
ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన జీవితాలు వెలిగించబోతున్నాడు. ఆయన గొప్ప అభిషేకం దేవుడు మన మీద కుమ్మరించబోతున్నాడు. ఆయన వ్యక్తిగతంగా మనం దర్శించబోతున్నాడు. ఆయన ఆత్మను మీరు పొందాలని ఆశిస్తున్నారా? ఆయన అభిషేకాన్ని మీరు పొందాలనుకుంటున్నారా? యేసు వైపే చూస్తూ ప్రతి ఒక్కరూ మీరు ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. చేతులను పైకెత్తండి. పరలోకవాస వందనం, ప్రేమ స్వరూప వందనం. అందరూ నాతో చెప్తారా? పరలోకవాస కిలకిల నవ్వుల పసిబాల కలకల మెరిసెను మానేను. మా మనసే నీ సన్నిధి, నీవేలే మా పెన్నిధి. మా మనసే నీ సన్నిధి, నీవేలే మా పెన్నిధి. పరలోకవాస వందనం, ప్రేమ స్వరూప. అందరూ మాట్లాడగా నన్ను దర్శించు తండ్రి అని దుఃఖముతో ప్రార్థన చేయాలి. బైబిల్ సెలవిస్తుంది, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. ఈ లోక సంబంధమైన విషయాల కొరకు కాదు నీ దుఃఖం.
నశించిపోతున్న నేను, నా కోసం ప్రాణం పెట్టిన నా ప్రభుని, నా కోసం ఈ భూమి మీదకి ఉద్భవించిన నా ప్రభుని, నా కోసమే ప్రాణం పెట్టిన నా ప్రభుని, నా కొరకే పునరుద్ధానుడై లేచిన నా ప్రభునే నేను ఇంకా శ్రద్ధాశక్తిని కలిగి హృదయపూర్వకంగా ఆయన స్తుతించలేకపోతున్నాను, మనసారా ఆయన స్తుతించలేకపోతున్నాను, తనివి తీరా ఆయన ఆరాధించలేకపోతున్నానని మీ బాధ, మీ వేదన, మీ దుఃఖము, మీ కన్నీరు యేసు ముందట పెట్టి మీరు ప్రార్థన చేసుకోండి. ఈ రాత్రి దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ రాత్రి దేవుని అభిషేకం మీ మీదకి దిగిరాబోతుంది. దేవుని వెలుగు మీ మీదకి దిగిరాబోతుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. నరగొర్రెల మంద కాపురు యమ్మా, గొర్రెల ప్రాణంబు క్రీస్తు యేసమ్మా. లాలి నరగొర్రెల మంద కాపరోయమ్మా. మీరు గచ్చు మీద కూర్చున్నారు, గచ్చు మీద కూర్చున్నారంటే అక్కడ కుర్చీలు ఉన్నాయి, ఇక్కడ బరకం ఉంది. నక్షత్రమును చూచి, నక్షత్రాన్ని చూచి ఎవరు వీళ్ళు? జ్ఞానులు. వీళ్ళు నక్షత్రమును చూచి, ఏ నక్షత్రాలు లేవా? ఉంది, ఉన్నాయి. కానీ ఈ వింత నక్షత్రం, ఈ నక్షత్రమును చూచినప్పుడు వీళ్ళు శాస్త్రాలు తెరిచి చూచినప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, ఆకాశంలో నక్షత్రము పుట్టింది అంటే లోకంలో రారాజు జన్మించినట్లు. బంగారము, బోళము, సాంబ్రాణి వీళ్ళ వర్తక వ్యాపారాలు కొనసాగించుట చేత వాటిని వీళ్ళు తీసుకుని వీళ్ళు ప్రయాణమై అక్కడికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచన కలగటాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, ఇక్కడ విషయం ఏంటంటే గలిలయలో యూదా ఉంది, నజరేతులో ఏంటంటే బెత్లెహేములో పుట్టాలి రక్షించబోయేవాడు, మానవుల పాపాలు పరిహరించేటువంటి ఆ దైవ కుమారుడు బెత్లెహేములో పుట్టాలి. అయితే మనం చూస్తూ ఉంటే బెత్లెహేం యూదా బెత్లెహేం అనే ప్రాంతానికి వస్తుందా? బెత్లెహేం అనే ఊరు యూదాకు వస్తుందా రమ్మంటే? ఉదాహరణకు మనలో మనం మాట్లాడుకుందాం, సమస్య కూడా ఊరు పెద్దదా, నిడదవోలు పెద్దదా? కొంచెం గట్టిగా చెప్పండి. ఓకే, ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీ నూట అరవై ఒక్క కిలోమీటర్ల జర్నీ చేసి బిడ్డకి జన్మనివ్వగలదా? నెలలు నిండిపోయిన ఆవిడ. కొంచెం మాట్లాడండి ఆడవాళ్ళు, మీకు తెలుసు కదా.
ఇప్పుడు మీరు ఎలా ఉంటదంటే, ఎంత భారము, ఎంత శ్రమ, ఎంత ఇబ్బంది అయినప్పటికీ భారాన్ని భరించడానికి ఆమె సిద్ధపడుతుంది అంటే పుట్టబోయేవాడు సామాన్యుడు కాదు కదా, పుట్టబోయేవాడు మనిషి కాదు కదా, పుట్టబోయేవాడు ఒక వ్యక్తి కాదు కదా, ఒక శక్తినికి ఆవిడ జన్మనివ్వబోతుంది, ఒక మహోన్నతుడికి ఆవిడ జన్మనివ్వబోతున్నది, ఒక దైవ కుమారుడికి ఆవిడ జన్మనివ్వబోతున్నది. చప్పట్లు గట్టిగా కొట్టండి. ఇప్పుడు ఈ దైవ కుమారుడు పుట్టుకకి బెత్లెహేము వేదిక కావాలి. బెత్లెహేము ఊరు యూదాకి రాదు కాబట్టి యూదాలో ఉన్న ఈవిడ అక్కడికి వెళ్ళాలి. వెళ్ళాలంటే నూట అరవై ఒక్క కిలోమీటర్ల జర్నీ చెయ్యాలి. చేసే ఓపిక లేకపోయినా చేయటానికి సన్నద్ధమవుతుంది. చే ఊహించుకుంటున్నారేమో, మైనస్లు కూడా ఉండగలవు. అందుకే ఆ స్థితి రాకుండా, ఆ మైనస్ జరగకుండా, ఆ కీడు జరగకుండా, ఆ ప్రమాదం రాకుండా, ఆ శోధన రాకుండా దేవుని ఆశీర్వాదంతో, దేవుని అభిషేకంతో దినదిన ప్రవర్తమానులుగా, విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా, ఆరోగ్యవంతులుగా, అభిషిక్తులుగా, దేవుని ఆత్మచేత నడిపించబడేటువంటి దేవుని ప్రియమైన బిడ్డలుగా మన జర్నీ సాగాలి. దీనస్థితి, దరిద్ర స్థితి, కష్టకాలం. ఏ రోజు బియ్యం మేము తెచ్చుకుంటే ఆ రోజే మా ఇంట్లో అన్నం, లేకపోతే లేదు మాకు అన్నం. అలాంటి స్థితి నుంచి కేవలం మా అమ్మ యేసయ్యని నమ్ముకుని ఆయన శరణు వేడుకున్న తరువాత ఆమె ప్రార్థనే నన్ను మా యొక్క లక్ష్మిని రక్షించింది. మా జీవితాలు మార్చబడ్డాయి, మా బ్రతుకులు వెలిగించబడ్డాయి, మా కష్టాల నుంచి మేము రిలీజ్ అయ్యాం, మా శోధన నుంచి మేము రిలీజ్ అయ్యాం. ఈ రోజున గమనించండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీ అందరికీ కూడా ఒకే ఒకటి జ్ఞాపకం చేస్తూ ఉన్నా. దేవుడు మీకు ఏమైనా ఇస్తాడు. మీ స్థాయి, మీ స్థితి, మీ గతి, మీ పొజిషన్ అంతా మార్చగలడు. నిన్న నేను కాతేలో క్రిస్మస్ పండుగ చేశాను. సంఘంలో వెధవరాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ భుజం మీద ఒక బియ్యం బస్తా మోపు పెట్టేశాను. చూసారా? ఒక చీర, ఒక దుప్పటి, కొంత మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని బలపరిచాను. ఒకసారి అక్కడ కౌంటర్లో కనబడితే మీకు ఒక కూపన్ ఇస్తారు, వెళ్ళేటప్పుడు కడుపు నిండా భోజనం చేశారండి. ఒక్కరోజు కాదు, ప్రతి వారము అని అన్నాను. అన్నానా? వినలేదా మీరు? మన పండగలు అనగానే చక్కటి కొత్త బట్టలు, మంచి కల్చర్, మంచి వాతావరణం, మంచి పిండి వంటలు, చాలా చక్కగా. నాకు ఇక్కడ ఎంట్రన్స్లోకి ఇలా రాగానే నాకు బూర్లు వాసన వచ్చేసింది. కొంచెం రెండు అడుగులు ఎదరికే కానీ బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది. పైకి ఎక్కుదామంటే చికెన్ కర్రీ వాసన వచ్చేస్తుంది.
చాలా మంచిది. వండొద్దన్ను, వండండి, శుభ్రంగా తినండి. కానీ మన మనకి ఇంకొక విషయం ఏంటంటే, పండుగ అంటే మనం మంచి మంచి పిండి వంటలు చేసుకుని, మంచి మంచి వస్త్రాలు మనం కట్టుకుని, మంచిగా డెకరేషన్ చేసుకుని మనం సాటిస్ఫాక్షన్ అవటమే కాదు, రెండు అంగీలు కలిగిన వాడు ఏమీ లేని వానికి ఒక్క అంగీ అయినా ఇవ్వాలి. సమృద్ధిగా ఆహారం గలవాడు లేనోడికి ఒక్క ఒక్క కొత్త గుప్పుడు మెతుకులైనా మనం పెట్టాలి. ఎవరైనా నేను కూసురు దూరం సాయం రమ్మంటే నేను రాను అని చందనాటం కాదు, రెండు కూసుల దూరం నువ్వు సాయం వెళ్ళాలి. పెళ్లిళ్ళకి, శుభకార్యాలకి, గృహప్రవేశాలకి, మెచ్యూర్ ఫంక్షన్లు వెళ్ళకపోయినా నష్టం లేదు. ఎవరైనా జైల్లో ఉంటే పరామర్శించండి. ఎవరైనా హాస్పిటల్లో జబ్బుతో పడి ఉంటే వాళ్ళని పరామర్శించమన్నాడు తండ్రి అయిన దేవుడు. కార్యాలు చేయటానికి, మేలులు చేయటానికి, అభిషేకం ఇవ్వటానికి, ఆశీర్వాదం ఇవ్వటానికి ఆయన కృప చూపించబోతూ ఉన్నాడు. చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజమే, బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే సర్వసాధారణంగా అమ్మా కదా, మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ మిమ్మల్ని ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు. అమ్మాయి పుడతాదని చెప్పేసి మీకు డాక్టర్ గారు చెప్తారు కదా, ఎన్నో నెలలో చెప్పు ఉంటారు? తొమ్మిదా? సరిగ్గా గుర్తెచ్చుకోండి. అప్పుడు దాకా చెప్పరా? అమ్మాయి అబ్బాయి పుడతారని చెప్పరు, చెప్తే కేసు, బయట చెప్పరు. మీకు డెలివరీ డేట్ చెప్తారు కదా, అది ఎప్పుడు చెప్తారు? ఏ నెలలో? అది ఆరు ఏడులోనే చెప్పేస్తారు. తొమ్మిది దాకా ఎందుకమ్మా? చేతులు పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆరు ఏడులోనే చెప్పేస్తారు. అంటే మన డాక్టర్స్ జాగ్రత్తగా రండి, నేను డాక్టర్ గారిని తక్కువ పడతా తక్కువ చేయట్లేదు. మన డాక్టర్స్ ఆరు అర్థమైంది కదా మీకు, ఆరు ఏడు నెలల్లోనే, అంటే డెలివరీకి ఒక మూడు నెలల ముందే మీ డెలివరీ టైమును వాళ్ళు ప్రకటిస్తారు, పేరు రాసేస్తారు. మీ ప్రోగ్రెస్ ఉంటుంది కదా, లిస్ట్ ఉంటుంది కదా, దాని మీద డేట్ రాసేస్తారు. కానీ విడ్డూరం ఏంటంటే ఆ డేట్కి డెలివరీ ఆ డేట్కి డెలివరీ జరగదు. అవసరమైతే నాలుగైదు రోజులు ముందైనా అయిపోవాలి, లేదా నాలుగైదు రోజులు మనలో లక్ష్యం కలగైంది. ఏడు వందల సంవత్సరాల ముందు ప్రవక్త చెప్పాడు అంటే ఈయన మామూలుడు కాదు, అంతేనా కాదా? ఏ సోదరు అంతేనా? ఈయన ఆశ్చర్యకరుడు, ఈయన మహిమాన్వితుడు, ఈయన కృప కలిగిన వాడు. చెప్పాలంటే ఈయన డాక్టర్లకే పరమ డాక్టర్, డాక్టర్లకే పరమ డాక్టర్. అందుకే భక్తుడు కూడా ఏమంటాడంటే ఓ పాటలో, పరమాదేవుండే నా పక్షమయుండగా నరుడేమీ చేయగలడు, ఆ పరమాచనుపుండే నా పట్టయ్యుండగా పాప నరుడేమీ చేయగలడు. చప్పట్లు కొడదామా?
పరిమితం, కానీ ప్రపంచమంతా అందరూ జరుపుకునే పండుగ, ఏకైక పండుగ క్రిస్మస్ మాత్రమే. ఎందుకు ఈ క్రిస్మస్ చేస్తున్నారు? అసలు ఇందులో ఉన్న ఇందులో ఉన్న ప్రాబ్లం ఏంటి? ఇందులో ఉన్న పవర్ ఏంటి? ప్రపంచంలో అందరూ చేసే అంత గొప్ప శక్తి ఇందులో ఏముంది? అది కావాలి, తెలియదు కదా మనకి. అంటే ఈ క్రిస్మస్ ఎవరిది? క్రిస్మస్, క్రిస్మస్, క్రిస్ అంటే క్రీస్తు, మస్ అంటే ఆరాధించుట, క్రీస్తును ఆరాధించే పండుగ. పెట్టుకోండి, జననం, మరణం, పునరుత్థానం చాలా ప్రత్యేకత. చెప్పి ఈ భూమి మీదకి వచ్చాడు. ఎలా వస్తానన్నాడో ప్రవచనం అలా రాశాడు. ప్రవచనం ప్రకారంగానే భూమి మీద పుట్టాడు. రెండు, చెప్పేవాళ్ళు ఎవరూ కూడా చెప్పి చనిపోయారు. చివరి క్షణం వరకు కూడా నన్ను పెద్ద అమ్మ ఇలా వచ్చేయండి, కిందకి వచ్చి మీద కూర్చోకండి, బరక మీదకి రండి ఇలా. నన్ను ఏదైనా ఒక పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తే నేను బ్రతుకుతాను అనేటువంటి ఉద్దేశం చేతే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రభు లోపల కూర్చోండి, కూర్చోండి. వారు తండ్రి చేతికి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి తన ప్రాణాన్ని అప్పగించాడు. ఈ రాత్రి మీకు ఒకటే చెప్తున్నాను, జననములో ఆశ్చర్యం. ఎంతో మంది ఈ భూమి మీద పుడుతున్నారు, కానీ అందరూ ద్వితీయ కుమారులు. గుర్తుపెట్టుకోండి, మనందరం ఎవరు అండి? కొంచెం నోరిప్పి చెప్పండి, ఎవరు? ద్వితీయ కుమారులు అంటే రెండు కలయికలతో పుట్టిన సంతానం. ఆయన ఒక్కడే అద్వితీయ కుమారుడు. అంటే అద్వితీయం అంటే ద్వితీయము కానిది, రెండు కలయికల వల్ల పుట్టినవాడు కాదు సుమా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి మీద ఎవరన్నా ఉన్నారా? యేసు ఒక్కడే ఉన్నాడు. రెండు, ఆయన మరణం అద్భుతమైనది. రక్షించుకుంటానికి అన్ని అవకాశాలు ఆయన చుట్టూ ఉన్నాయి. తనకు తాను రక్షించుకోవచ్చు, తనతో పాటు సిలువేసిన ఇద్దరిని కూడా రక్షించవచ్చు. కానీ అలా రక్షించేస్తే లేఖనం నెరవేరదు. లేఖనంలో ఏముంటది? అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వ అంటే దెబ్బలు తినాలి. అతను కార్చిన రక్తములో మనకి పాప విమోచన, రక్తం కార్చారు. అందుచేత ఆయన తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు, తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు సిలువలో. చెప్పి ఆత్మను అప్పగించాడు తండ్రి చేతికి. అంటే జననములో ప్రత్యేకత. ఆయనలాగా ఈ భూమి మీద పుట్టిన వారు ఎవరూ లేరు, ఆయనలాగా చనిపోయింది ఎవరూ లేరు, ఆయనలాగా లేచింది ఎవరూ లేరు.
చుక్క ఇంటి పైన చక్కగా నిలిచాను, చుక్క ఇంటి పైన ఉయ్యాలో చక్కగా నిలిచాను ఉయ్యాలో, చుక్క ఇంటి పైన ఉయ్యాలో చక్కగా నిలిచాను ఉయ్యాలో. తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో, తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో, తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో. అనుకుందాం మనలో మనమాట. మీరు పిల్లోడిని ఉయ్యాలో ఉయ్యాలో వేసి ఇలా పట్టి ఉయ్యాలో ఉయ్యాలంటే పిల్లడు పడుకుంటాడా? కంచ పడుకునే వరకన్నా ఉయ్యాలో ఊపాలో ఊపుతున్నా ఉయ్యాలో ఉయ్యాలో. మా కేవలం చుక్క ఇంటి పైన చక్కగా నిలిచాను, చుక్క ఇంటి పైన చక్కగా నిలిచాను. తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో, తండ్రికి స్తోత్రములు ఉయ్యాలో, తండ్రికి స్తోత్రములు, తండ్రికి స్తోత్రములు, తండ్రికి స్తోత్రములు, తండ్రికి స్తోత్రములు. చాలా మంచిది. మనం ఎంతగా ఆయన స్తుతిస్తే అంతగా ఆయన ఆశీర్వాదం పొందుతాం. స్తుతించాలి. బిడ్డలారా, ఆలోచించండి. ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధి చేస్తున్నటువంటి దేవుని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తాం, ఎలిజబెత్ జకర్యాను చూస్తే వీళ్ళకి పెళ్ళై చాలా కాలం అయింది, ఒక బిడ్డ లేరు. ఏజ్ బాగా పెరిగిపోయింది ఎలిజబెత్ అమ్మకి. అయితే యాజక ధర్మ మర్యాద చొప్పున మందిరంలో ధూపం వేసే ఛాన్స్ వీరి వంతు వచ్చినప్పుడు వీళ్ళ ధూపం వేయటంలో నమ్మకంగా వేశారు, బాధ్యతగా వేశారు. దేవుడు ఆ తల్లి గర్భాన్ని తాకాడు. అమ్మా మరియా, మీ బంధువురాలు ఎలిజబెత్ అమ్మ నీళ్లు పోసుకుందట కదా. అవునా, ఎలిజబెత్ అమ్మ గారు గర్భవత? నీకంటే ముందే ఆవిడ ప్రెగ్నెన్సీ అయింది. ఈమె పురుషుని ముట్టకుండా ముట్టని స్త్రీ ఈవిడ గర్భం ధరించింది. ఈవిడ గర్భం ధరించడానికి ప్రధాన కారణం దేవుని పరిచర్య నమ్మకంగా బాధ్యతతో వీళ్ళ చేయటం. యాజక మర్యాద చొప్పున దేవుని మందిర ఆవరణలో వీరి వంతు వచ్చినప్పుడు నమ్మకంగా చేసిన సేవే వీరికి ఫలాన్ని ఇచ్చింది. ఈమె దేవుని కొరకు భక్తి చేసినటువంటి భక్తి విధానం ప్రధానమే జరిగింది, నిశ్చితార్థమైంది, కానీ కళ్యాణం జరగలేదు. దేవుడు కోరుకున్నాడు ఈ కన్యమరి గర్భం.
ఇప్పుడు ఈమె ఈమెను ఒకసారి పలకరించి వస్తే బాగుంటుందేమో అనుకున్నారు. పలకరింపులు ఇప్పుడు కాదు, పాతకాలం నుంచి వస్తున్నాయి పలకరింపులు. సరే వెళ్ళి పలకరించాలంటే ఈమె కడుపుతో ఉంది, పోనీ మానేచ్చు కదా, అబ్బాబే పలకరించాలి ఎలిజబెత్ అమ్మనని ఇక్కడి నుంచి ఈవిడ ఇక్కడికి వచ్చి పలకరించడానికి వచ్చింది. ఎలిజబెత్ గారి కడుపులో ఎవరున్నారు చెప్పాలి గట్టిగా. Very good. Mariyamma కడుపులో ఎవరున్నారు? ఓకే. మరియమ్మ ఎలిజబెత్ని, అమ్మ ఎలిజబెత్ అమ్మగారు వందనాలమ్మ అంది. మీరు అంత స్పీడ్గా ఉంటారని నేను ఇందాక మిమ్మల్ని ఎత్తుక్కున్నాను అన్నాను. వందనాలమ్మ అంది. పూర్తిగా అవ్వలేదు. ఈవిడ చెవులోంచి వాయిస్ గర్భములో ఉన్నటువంటి యోహానుకి వినబడి ఇంకా ఎగిరి గంతులేస్తున్నాడండి కడుపు. ఎందుకు ఈ ఉత్సాహం? చాలా మంది వందనాలు చెప్తారు కదా ఎలిజబెత్కి, కానీ మరియమ్మ వందనాలకి ఎందుకు ఇంత గొంతులు వేయాలని రాశాడు బైబిల్ అంటే, మరియమ్మ గర్భములో ఉన్నది ఎవరు? కొంచెం చెప్పండి, టకటక ఎదురుకెళ్ళిపోతారు. లోకరక్షకుడు మోస్తున్న తల్లి. ఆ లోకరక్షకుడు మోస్తున్న ఆ తల్లి నాకు వందనాలు చెప్పింది, నేను ఏ పాటి వాడు అనుకున్నాడేమో. ఇంకా చూడండి, గర్భంలో గంతులే గంతులు, గంతులే గంతులు. పండుగ అయిపోతుంది. ఈ పండక్కి ఈ పండక్కి వచ్చినటువంటి మీరందరూ కూడా ఎవరైతే ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అందిందో ఆ వంతు ప్రకారం ఆచరించడానికి వచ్చిన మీరందరూ నమ్మకంగా ఆచరిస్తే మీకు ఏదైతే లోటో ఆ లోటు తీరిపోను గాక అంటాడు. సందేహించువాడు గాలి చేత రేపిబడు ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అంటాడు. ఒకటి ఆరు. సందేహాలు లేకుండా ఉండండి, అనుమానం లేకుండా ఉండండి, అవిశ్వాసం లేకుండా ఉండండి. ఎంతటి విశ్వాసాన్ని కలిగి మీరు ఆయన ఆరాధిస్తారు, ఎంతటి బలమైన ప్రార్థన కలిగి మీరు ఆయనకి మొర్ర పెడతారు, ఎంత దృఢంగా ఎంత నమ్మకంగా మీరు ఆయనకి ప్రేయర్ చేస్తారు, దేవుడు కూడా మీ జీవితంలో కార్యాలు చేయటంలో కూడా అలాగే చేస్తూ ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టాడు. వారికి ఒక ఆశాజ్యోతిలా అనేకులకు దేవుడు ఇంకొక మాట ఇంకో షార్ట్ కట్ లో చెప్పాలంటే అద్భుతాలకు పట్టుకొమ్మ, ఆశీర్వాదాలకి చిరునామాల దేవుడు బేతెస్దాని ఎన్నుకున్నాడు.
చేస్తాను. ప్రతి భక్తుడికి అది ఏ మతమైనా కానీ, ఏ మతమైనా కానీ, ఏ కులమైనా కానీ భక్తి చేసే భక్తుడికి భగవంతుడు చూడాలనుకోవటం సహజం. కానీ భగవంతుడే భక్తుని చూడాలి అని అనుకోవటంలో అది అద్భుతమైన కిక్ ఉంటుంది. మరి అది ఎప్పుడు జరుగుతుందంటే భక్తి చేసినంత మాత్రాన కాదు, భక్తితో పాటు నిజమైన మంచితనం ఉండాలి. పైన నువ్వేమి చేసేవనేది కాదు. చాలా మంది అనుకుంటున్నారు ఎన్ని పనులు చేసినా సరే నలుగురికి వస్త్రదానమో, నలుగురికి అన్నదానమో, నలుగురికి నాలుగు బత్తాలు బియ్యమో, నలుగురికి నాలుగు బట్టలు, లేకపోతే రోడ్డు మీద నలుగురికి ఏ పళ్ళు ఏదో పంచిపెడితే ధర్మం నాకు నాకు న్యాయం జరిగిపోతుంది, నాకు మంచి జరిగిపోతుంది. నో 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 నో, కుదరదు. మంచితనం నీ దగ్గర ఉంటేనే మంచి కార్యం నీకు జరుగుతుంది. చీకటి పడింది, వదులు అన్నాడు. వదలమన్నాడు. రాత్రి అయింది, వదలమంటే వదలమన్నాడు. దేవుడు కోపం వచ్చి ఓటేసాడు, తుంటినారు విరిగింది. వదిలేరు కదా, వదలలేదు. తెల్లారుజాము అవుతుంది. చివరికి దేవుడు అంటాడు, అసలు భగవంతుడు భక్తుడితో అలా అంటామంటే ఎంత విచిత్రం. ఏమంటాడు? తెల్లవారుతుంది. ఏమన్నాడు? తెల్లవారిపోతుంది, నువ్వు నన్ను వదులు అంటాడు. కానీ ఇతనేమంటాడంటే, నీవు నన్ను దీవిస్తేనే కానీ నిన్ను నేను విడవను దేవా. ఇక్కడి నుంచి నీ పేరు ఇశ్రాయేల్ అన్నాడు. ఓ ఇస్రాయేల్, యాకోబు అనే మూడు అక్షరాల మాటకు అర్థం మోసగాడు అని. ఇస్రాయేల్ అనే నాలుగు అక్షరాల మాటకు అర్థం దేవునితో పెనుగులాడి విజయం సాధించిన వాడు అని అర్థం. నువ్వు ఆయనతో ఆయనతో పెనుగులాడాడు. ఈరోజు మీ అందరికీ చెబుతున్నాను, దేవుని సన్నిధిలో మీరు బలమైన ప్రార్థన కలిగి ఉండండి, విశ్వాసాన్ని కలిగి ఉండండి, నమ్మకాన్ని కలిగి ఉండండి, భక్తిని కలిగి ఉండండి, ప్రార్థన కలిగి ఉండండి. దేవుణ్ణి ఆరాధించుటలో అడుగు ముందుకే పడాలి తప్ప అడుగు వెనక్కి వేసేటువంటి ప్రయత్నం ఏ కోసాన్ని మీరు చేయకండి. నిజమైన మంచి ప్రేయరు, నిజమైన మంచి భక్తి, నిజమైన మంచి ఆరాధన మీరు కలిగి దేవుణ్ణి స్తుతించినప్పుడు, దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు మీ ఎడల మీ జీవితంలో, మీ బ్రతుకులో అద్భుతమైనటువంటి శక్తివంతమైన బలమైన కార్యం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందరు చేతుల పైకి ఎత్తి గట్టిగా చప్పట్లు కొడతారు. చేతులు మోయగలిగే గుండె బలం ఉన్నవాడు గొప్పవాడు. అంచేత చాలా మంది శరీర బలాన్ని చూసి ఓ విర్రవీగిపోతూ ఉంటారు. చేతుల పైకి గట్టిగా చప్పట్లు కొట్టారు. మనుషుడు బక్కగా ఉన్నా పర్వాలేదు, దేవుళ్ళో బలంగా ఉండాలి. దావీదు బక్కోడే, దావీదు బుడ్డోడే, దావీదు బాలుడే, కండలు తెగిన ఎద్దు శూరుని వేసేలేదా? వేసాడా లేదా? వేసేసాడు. ఎస్, కారణం దావీదు పక్షంగా దేవుడు ఉన్నాడు కాబట్టి.
నీ పక్షంగా దేవుడు ఉండాలి, నీతో దేవుడు ఉండాలి, నీలో దేవుడు ఉండాలి. నేను రావులపాలెం వెళ్ళిన కొత్తలో నాకెవరు అద్దెకు స్థలం కూడా ఏమన్నారు. నువ్వు చూస్తే కుర్రోడుగా ఉన్నావు బాబు, అద్దె ఎలా కడతావు అన్నారు. నా దగ్గర ఆన్సర్ కూడా ఏమీ లేదు. స్థలాలు ఏమైనా ఉన్నాయన్నాడు, లేవన్నా. బ్యాంక్ బ్యాలెన్స్ ఏమైనా ఉందా? లేవు, అసలు బ్యాంక్ అకౌంటే లేదన్నాడు. సరే అయితే అన్నాడు. మరి ఎక్కడి నుంచి తెచ్చి కడతావు? బెడ్లు వస్తారు కదండి, సందా వస్తుంది కదా కడతానన్నాడు. వాళ్ళ కాన్ఫిడెన్స్ సరిపోలేదు. చేసేదేం లేక రావులపాలెం ఎంట్రన్స్లో రావులపాడు అని ఊరు ఉంటుంది. అక్కడ చిన్న రోడ్డు ఒకటి ఉంటే నాలుగు కర్రలేసి పందిరేసి సేవ మొదలు పెట్టాను. దేవుడు దీవించి ఆశీర్వదించాడు. చిన్న పందిరి కాస్త సోదరి పెద్ద పందిరి అయింది. ఆ పందిరి కాస్త ఓ శాల అయింది. ఒక శాల రెండు అయినాయి, రెండు మూడు అయినాయి, మూడు ఐదు అయినాయి, ఐదు ఏడు అయినాయి. ఆ ఏడు శాల ప్లేసులో ఓ పెద్ద చర్చ్ కట్టబడింది. ఇది దేవుని కార్యం. అంచేత ఏది ఏమైనా కానీ దేవుడు చేసే ప్రతి కార్యం అద్భుతంగానే ఉంటుంది. కబురు చెప్పాడు. ఆ దూత వచ్చి ఏమంటాడంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీ ఆనవాలు అంటూ ఒక ఆనవాలుని దూత ద్వారా దేవుడు గొల్లలకు తెలియజేశాడు. ఇటు గొల్లలు అటు జ్ఞానులు భక్తితో పరవశులై ఆయన పుట్టినటువంటి జన్మస్థలానికి వారు బయలుదేరి వచ్చి వీళ్ళ విలువైనటువంటి వాటిని బంగారము, బోళం, సాంబ్రాణి కానుకలుగా ఇచ్చారు. వాళ్ళు గొర్రె పిల్లలు ఇచ్చారా, గొర్రెపాలు ఇచ్చారా? సో ఎవరికి వారు తమ శక్తి మేరకు వాళ్ళు దేవుడికి ఇచ్చి దేవుని స్తుతించారు. ఈ రాత్రి దేవుని కొరకు ఆరాధించడానికి మరి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునేటువంటి మంచి తరుణం, గొప్ప భాగ్యం దేవుడి కుటుంబానికి ఇచ్చాడు. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. మీ అందరికీ నేను ఒకే ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అదేమిటంటే, క్రొత్త సంవత్సరంలో ఈ క్రిస్మస్ మనం నాలుగు రోజుల ముందు కనుక ఈ పండుగ చేసుకుంటే క్రిస్మస్ అని మాత్రమే ఆగిపోదు. కానీ ఈ రోజు చేసుకుంటూ వల్ల దీనికి క్రిస్మస్తో పాటు పక్కన ఇంకోటి ఏం కలుపుకుంటున్నాం? New year celebrations. గట్టిగా చప్పట్లు కొడదాం. మీ బాటను రంజిల్లింప చేయబోతూ ఉన్నాడు, ఆశీర్వదించబోతూ ఉన్నాడు, అభిషేకించబోతూ ఉన్నాడు, దీవించబోతూ ఉన్నాడు గొప్పగా. ఆయన కొరకు నువ్వు సాక్షిగా ఉంటావా బిడ్డ? అందుకే అంటాడు, ఆల్ఫాయు నేనే, ఒమేగయు నేనే, మొదటి వాడును నేనే, కడపటి వాడు నేనే, ఆదియు నేనే, అంతము నేనే, ఉన్నవాడును నేనే. మరి ఆయనకు నువ్వెంత బాధ్యతగా ఉంటావు?
ఆయన సన్నిధిలో ఆయన కొరకు మీరు ఎంత బాధ్యతను కలిగి, ఎంత నమ్మకంగా, ఎంత దృఢంగా, ఎంత విశ్వాసంగా మీరుంటున్నారు ఒక్కసారి మీరు ఆలోచించి ఒక బాధ్యతతో మీ ప్రయాణం మీరు సాగించండి. దేవుడు దీవించబోతున్నాడు. ఈ కొత్త సంవత్సరం కాలమంతా మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో చిరునవ్వులతో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మీకు దుఃఖమైనను వేదనైనను ఏర్పైనను లేకుండా ఉండాలని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. భవిష్యత్తు ఆశీర్వదించండి, బలపరిచి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి బుధవారం జరుగుతున్న ఉపవాస ప్రార్థనా కూడికను ఇంకా బహుబలంగా మీరు దీవించి ఆశీర్వదించండి. ఇందులో ఎంతమంది అయితే పాల్గొంటున్నారో వారి జీవితాల్లో ప్రతి కన్నీటి బాష్ప బిందును మీరు తుడిచి వారిని ఆదరించి ఓదార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగనే ప్రభువా, ఈ రాత్రి ఇక్కడ జరుగుతున్న ఈ మీటింగ్ని బలపరుస్తూ సమస్యగూడెం బేతెస్దా కమిటీ సభ్యులు ఇంచుమించుగా ఒకటి అర తప్ప అందరు ఇక్కడే ఉన్నారు ప్రభువా. వాళ్ళందరి యొక్క వాళ్ళందరూ ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. ఇంత చక్కటి కార్యక్రమం నడిపించడం ద్వారా మరి ఈ బిడ్డలు ఇంకా బహుబలంగా దీవించి ఆశీర్వదింపచేసి మీరు మహిమ పొందండి. అలాగే ఈ ప్రాంతంలో కొందరు బిడ్డలు ఎంతో ఆశీర్వాదకరంగా నడిపించారు. చివరిలో ఒక స్కిట్ ఉంది తండ్రి, అది కూడా మంచిగా జరగాలి. ప్రభు ఆదరణకరంగా జరిగినట్లు సహాయం చేయండి. దాని ద్వారా ప్రజలకు ఒక మెసేజ్ పంపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు దీవించి ఆశీర్వదింపచేయండి. చివరిలో జరుగుతున్న క్రిస్మస్ ప్రేమ విందును కూడా ఆశీర్వదించండి. ఆ విందు తిన్నవారికి మంచి ఆరోగ్యము, ఆశీర్వాదం మీరు కలగచేసి మహిమ పొందండి. ప్రతి సోమవారము మరి సమస్యగూడెం బేతెస్థ వర్షిప్ సెంటర్లో మరి రండి. ఎప్పుడు రాని వారు ఉంటే వచ్చి చూచుటకు నడిపించండి. శక్తివంతమైన పాత్రలుగా, బలమైన సాక్షులుగా నీ అభిషేకంతో నింపి వాడుకుని సహాయం చేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని, సంరక్షించమని, దీవించమని, కృప చూపించమని యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నాతో చెప్పండి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరునుగాక. మనదినాహారము నేడు మాకు దయచేయము. మా అపరాధం చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం మీరు క్షమించుము. మమ్మల్ని శోధనలకు తేక కీడుల నుండి, దుష్టుల నుండి తప్పించుము. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాస భాగ్యము కూడియున్న మనందరికీ సదా తోడే ఉండును గాక. ఆమేన్.